కార్తీకం నేటి కర్తవ్యం అనే ఈ శీర్షికలో నెల పొడుగునా ముప్పై రోజుల పాటు ఏ రోజుకి ఏ ప్రత్యేకత ఉందో ఆ విశేషాన్ని తెలియచేస్తున్న ఈ కార్యక్రమం అశేష శ్రోతల చేత ఆదరింపబడుతూ ఉండడం అదృష్టంగా భావిస్తూ శ్రోతలైనటువంటి మీ అందరికీ నా సాధువాదాలని తెలియజేస్తున్నాను. ఈరోజు కార్తీకంలోని శుద్ధపక్షంలో ఎనిమిదవ రోజు. ఈ రోజుని అష్టమి అంటారే. ఈ అష్టమి గోవులకు సంబంధించింది కాబట్టి గోష్ఠ అష్టమి అంటారు. గోష్ఠము అంటే ఆవులన్నింటినీ కట్టేసేటటువంటి పవిత్ర భూమి అంటే గోశాల. ఈ అష్టమి రోజున గో సేవని చేయడం చాలా చాలా మంచిది అని వేదం చెప్తున్నటువంటి మాట. అసలు గోవు ఎలా సృష్టింపబడింది, దాని పుట్టు పూర్వ ఉత్తరాలు ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. బ్రహ్మగారు ఓసారి స్వయంగా తపస్సుని విశేషంగా చేస్తే ముగ్గురు కలిగారు, వసువులు, రుద్రులు, ఆదిత్యులు అని. వసువులు, రుద్రులు, ఆదిత్యులు. ఆ ముగ్గురు పరమానంద పడిపోయారు బ్రహ్మగారి వల్ల తాము ఈ లోకానికి వచ్చినందుకు. సోబ్రవీత్ యథాహం యుష్మాగుస్తపసా అసృక్షి ఏవం తపసి ప్రజనమిచ్చద్వం ప్రజనమిచ్చద్వం. వసురుద్ర ఆదిత్యులారా, నేను ఎలా అయితే బ్రహ్మాండంగా తపస్సుని చేసి మీ ముగ్గురిని సృష్టించానో మీరు కూడా అలాగే తపస్సుని తీవ్రంగా కానీ చేసినట్లయితే మీరు కూడా ఒక పదార్థాన్ని సృష్టించగలుగుతారు అన్నాడు ఆయన. దేన్ని సృష్టిస్తారు, ఏ వస్తువుని సృష్టిస్తారు అనేది మాత్రం ఆయన చెప్పరా. పూర్వం రోజుల్లో ఎవరైనా గురువులాంటి వారు లేదా దైవతాలు అంటే దేవుళ్ళైన వారు చెప్తే వెంటనే విశ్వసించే లక్షణం వారికి ఉండేది. కాబట్టి వీళ్ళు మళ్ళీ బ్రహ్మాండమైనటువంటి తపస్సుని, సోగ్రం, అది కూడా ఉగ్రమైనటువంటి తపస్సుని చేశారు. చేస్తే తే సంవత్సరే ఏకాంగామసృజంత, ఓ సంవత్సరం కాగానే బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి దైవ లక్షణాలు కలిగిన ఒక గోవు వారికి ఎదురుగా సాక్షాత్కరించింది. వెంటనే ఆ ముగ్గురు పరమానందంతో ఆ గోవుని తీసుకువెళ్ళి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి సాష్టాంగపడి, అయ్యా మీరు చెప్పినట్టుగా తపస్సు చేశాం మేము, ఇదిగో ఈ అమోఘమైనటువంటి దైవ ముఖం కలిగిన అద్భుతమైనటువంటి గోవు చూస్తూ ఉంటే ఇంకా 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 చూస్తూనే ఉండాలి అనేంతగా ఇదిగో ఈ గోవుని సృష్టించాం, తమ వద్దకు తెచ్చాము అన్నారు.
లోకంలో ఒక విధానం ఉంది, బ్రహ్మగారు అన్నారు, మీరు ముగ్గురు కలిసి సమష్టిగా కదురా సృష్టించారు. ఎక్కడైనా కుటుంబంలో సమష్టి కుటుంబం కానీ ఉన్నట్టయితే ఆ ఇంట్లో ఎంతరుంటే అందరూ సంపాదించినటువంటి ధనాన్ని ఒక చోట పెట్టి ఆ ధనాన్ని పెద్దవాడింత, మధ్యవాడింత, చివరివాడింత అని కాకుండా సమష్టిగానే దాన్ని వాడుకోవాలి. అది యథార్థమైన విధానం కాబట్టి మీరు ముగ్గురు ఈ గోవుని పోషించవలసిన బాధ్యతని తీసుకోండి అన్నారు ఆయన. అలాగా అయితే మీరే నిర్ణయించండి ఎవరు ముందు మేపాలో, ఎవరు చక్కగా దాన్ని రక్షించాలో. మొట్టమొదటి వారు వసువులు కాబట్టి మీరు ఒక సంవత్సరం కాలం పాటు దీన్ని చక్కగా గడ్డిని, నీటిని, ఇతరమైనటువంటి దానికి కావలసిన ఆహార పదార్థాలని ఇస్తూ బ్రహ్మాండంగా మేపి సంవత్సరం అయిన తర్వాత నా దగ్గరకు తీసుకురండి అన్నాడు ఆయన. వాళ్ళు వెంటనే ఆ గోవుని దేవతలతో సమానంగా పూజిస్తూ చక్కగా రక్షించడానికని సిద్ధపడి తాం వసవో రుద్ర ఆదిత్య అరక్షంత, మేము ముగ్గురం రక్షిస్తాం ఒక్కొక్క సంవత్సరం పాటు అని మొట్టమొదటి విధానం ప్రకారం వసూలు తీసుకువెళ్ళారు దాన్ని. ఆశ్చర్యకరమైన అంశం ఏమిటంటే అది దేవలోకపు గోవు కాబట్టి, బ్రహ్మగారు స్వయంగా సృష్టించవలసిందని చెప్పినటువంటి గోవు కాబట్టి, వీళ్ళు తపస్సు చేయగా అది సృష్టింపబడి వచ్చింది కాబట్టి ఆ ఆవు త్రీణి శతాని త్రయస్త్రిగుం శతంచ, త్రీణి శతాని అంటే మూడు వందలు, త్రయస్త్రిగుం శతంచ ముప్పై మూడు అంటే మూడు వందల ముప్పై మూడు గోవుల్ని మొత్తం పెట్టింది ఆ ఆవు. ఆ ఇదంతా మేము నమ్మం అనడానికి వీల్లేదు. గోవు ఎంత గొప్పదైనటువంటి ప్రజనన శక్తి కలిగింది అంటే, సంతానాన్ని సృష్టించగలిగిన శక్తి కలిగింది అంటే ఆవుల్ని మేపేటటువంటి వారిని అడిగితే తెలుస్తుంది. టక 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 అది కనేస్తూ ఉంటుంది. అంతటి అమోఘమైన ప్రజనన శక్తి కలిగింది అంటే పుట్టించగలిగిన శక్తి ఉన్నదని. అంచేతనే గో ప్రదక్షిణలను చేయడం, గో సేవని చేయడం సంతానాన్ని పొందడానికి సరైనటువంటి ఉపాయం. ఒకప్పుడు రఘుమహారాజు తండ్రి అయినటువంటి దిలీపుడు వశిష్ఠ మహర్షి యొక్క ఆజ్ఞ మేరకి బ్రహ్మాండమైనటువంటి గో సేవని చేసి చక్కనైనటువంటి సంతానాన్ని రఘుమహారాజుని కన్నాడు అని రఘువంశంలో కాళిదాస మహాకవి మనకి తెలియజేస్తాడు. సంతానం లేదు అని అన్నప్పుడు గో సేవని చేసినట్లయితే, గో పోషణని ఒక సంవత్సర కాలం పాటు శ్రద్ధ భక్తులతో చేసినట్టయితే సంతానం కలిగి తీరుతుంది, అనుమానం ఏమాత్రమూ లేదు. ఈ గోవు వసువుల యొక్క రక్షణలో ఉండి మూడు వందల ముప్పై మూడు ఆవులని సంతానంగా పెడితే వెంటనే వాళ్ళ మూడు వందల ముప్పై మూడుని బ్రహ్మగారి దగ్గరికి ఇచ్చి, అయ్యా ఎంత అదృష్టవంతులం, మూడు వందల ముప్పై మూడు గోవుల్ని నీ దగ్గరికి తీసుకొచ్చామని ఇవ్వగానే ఆయన అన్నారు, రుద్రుణ్ణి పిలుస్తున్నాను అని రుద్రుణ్ణి పిలిచి వాళ్ళు మూడు వందల ముప్పై మూడు ఆ గోవత్సాలని అంటే ఆవు దూడలని మాకు ఇచ్చారు, ఇప్పుడు మీరు పెంచండి అని వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా మళ్ళీ సంవత్సర కాలం పాటు దాన్ని శ్రద్ధ భక్తులతో చక్కగా చేస్తే త్రీణి శతాని స్త్రయస్త్రిగుంశతంచ మళ్ళీ ఇక్కడ కూడా మూడు వందల ముప్పై మూడు గోవుల్ని పెట్టింది ఆ ఆవు. దేవలోకపు లక్షణాలు కలిగింది. బ్రహ్మగారు సృష్టించగా వసురుద్ర ఆదిత్యులు తపస్సు చేయగా వచ్చినటువంటిది కాబట్టి మళ్ళీ మూడు వందల ముప్పై మూడు గోవుల్ని పెట్టింది ఈ రుద్రుల పరిపాలనలో. వాటిని కూడా మళ్ళీ బ్రహ్మగారు తన దగ్గర పెట్టుకుని తరువాతి వారైనటువంటి ఆదిత్యుల్ని పిలిచాడు. మళ్ళీ మీరు సంవత్సరం పరిపాలించండి అయ్యా, రక్షించండి దీన్ని శ్రద్ధా భక్తులతో. వసువులు రుద్రులు ఇచ్చినట్టుగా ఆదిత్యులైనటువంటి వారు మీరు కూడా ఈ గోవుని సేవించి ఏ లాభం కలిగిందో దాన్ని తెచ్చి నాకు అందియండి. వాళ్ళు సంవత్సర కాలం అవగానే మళ్ళీ మూడు వందల ముప్పై మూడు గోవుల్ని తీసుకొచ్చారు. అప్పుడు బ్రహ్మగారు ఈ తల్లి అయినటువంటి గోవుని చూపిస్తూ మూడు మూడు వందల ముప్పై మూడు గోవులని చూపిస్తూ తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంతానం, ప్రధానమైనటువంటి గోమాత ఏదుందో చూపించి వెయ్యి ఆవులయ్యాయి చూసారా. కాబట్టి లోకంలో ఎవరైనా సరే ఒక్క గోవుని దానం చేసినట్టయితే ఆ గోవు ద్వారా తొమ్మిది వందల తొంభై తొమ్మిది గోవులు వచ్చే అవకాశం దానికి ఆ గర్భంలో ఉంది కాబట్టి, ప్రజనన శక్తి ఉంది కాబట్టి ఒక్క గోవుని దానం చేస్తే వెయ్యి గోవుల్ని దానం చేసినటువంటి ఫలితాన్ని నేను ప్రసాదిస్తున్నానని బ్రహ్మ స్వయంగా తెలియచేశాడు. ఎంత గొప్ప మాటో ఆలోచించుడండి. సహస్రమస్య సాదత్తా భవతి, వెయ్యి ఆవుల్ని దానం చేసినట్లు అవుతుందని. అంత గొప్ప శక్తి కలిగినటువంటిది గోవు. మరో విశేషం కూడా ఉంది. దాతా స్యాత్ స్వర్గమాప్నోతి వత్సరాన్లోమ సంమితాన్ కపిలా చేత్తారయతి భూయశ్చ ఆసప్తమం కులం.
అథ శైవ సహస్రతమ్యభవత్. దానం చేసేటప్పుడు కూడా ఇదే చెప్తారు. ఓ గోవు, నువ్వు వేయి ఆవుల్ని పెట్టగలిగినటువంటి ఆ గర్భశక్తి కలిగిన దానివి కాబట్టి బ్రహ్మగారి ఆ అనుజ్ఞ కారణంగా నేను వేయి గోవుల్ని దానం చేస్తున్నటువంటి ఫలితాల్ని ఇప్పించవు అని అంటూ ఆ గోవుని దానం చేస్తారు. దాతా స్యాత్ స్వర్గమాప్నోతి. దాత అయినటువంటి వాడు గోవుని దానం చేస్తే స్వర్గాన్ని పొందుతాడు. వత్సరాన్లోమ సంమితాన్. గోవుకి ఎన్నైతే రోమాలు శరీరం మీద ఉంటాయో అన్ని సంవత్సరాల కాలం పాటు వీరి పితృదేవతలు ఎవరైతే దానం చేశారో వారి పితృదేవతలు తరిస్తూ ఉంటారు. అదే కపిల గోవుని కానీ దానం చేసినట్లయితే ఇటు ఏడు అటు ఏడు తరాలు అమోఘంగా వర్ధిల్లుతాయి అనే విశేషాన్ని కూడా బ్రహ్మగారు తెలియజేశాడు. అంతేకాదు, ఉష్ణే వర్షతి శీతేవా మారుతేవాతివా భృశం ప్రకృతీతాత్మనస్త్రాణం ఘోరకృత్వాదు శక్తితః. ఎక్కడైనా సరే బ్రహ్మాండమైనటువంటి వేసంకాలంలో ఎక్కడైనా ఆవు తపించిపోతూ ఉంటే ఎండకి, అలాగే చెప్పలేనటువంటి చలికాలంలో చలికి వణికిపోతూ ఉంటే, విపరీతమైనటువంటి గాలి తుఫాను వచ్చి ఆవు దిక్కుతోచనటువంటి పరిస్థితిలో ఎటు వెళ్ళాలో తెలియకుండా ఉన్నట్లయితే, అదే పరిస్థితిలో అంటే అదే వేసంకాలంలో వ్యక్తి ఉన్నా, అదే చలికాలంలో వ్యక్తి ఉన్నా, అదే గాలి వాన తుఫాన్లో వ్యక్తి ఉన్నా ముందు తనని తాను రక్షించుకోవటం కాకుండా ఆ గోవుని రక్షించినట్టయితే గో అనుగ్రహం కలిగి సంతానానికి వృద్ధి కలుగుతుంది అని తెలియచెప్పింది శాస్త్రం. ఎంత మాట చూడండి, ముందు దాన్ని రక్షించాలి, తర్వాత మన రక్షణ గురించినటువంటి మాటని ఆలోచించాలి. సరే, మరి గోవుకి ఆహారాన్ని పెట్టాలి అంటే అక్కడ మాకు ఎలా లభిస్తుంది పెద్దదైనటువంటి వర్షం, అలాగే చెప్పలేనటువంటి వేడిమి, మంచి శీతకాలం, మేమెక్కడో త్రోవ మధ్యలో ఉన్నప్పుడు ఆవు కనిపించింది అనుకుంటావా? తృణంచ గోభ్యో గ్రాసార్థం అస్తేయం మనురబ్రవీత్. ఎక్కడైనా సరే గడ్డి ఉన్నటువంటి చోటుకు వెళ్ళి ఆ గడ్డి వామ నుంచి గడ్డిని ఆవుకి పెట్టడానికి మాత్రమే తీసుకున్నట్లయితే అది దొంగతనం చేసినట్టు కాదు అని స్పష్టంగా మనువు తెలియచేస్తున్నాడు ఈ సందర్భంలో. ఎన్ని విధాలైనటువంటి ఉపాయాలని, అవకాశాలని గోవు మనకిస్తుందో ఆలోచించి చూడాలి. ఒకప్పుడు మహానుభావుడైనటువంటి చ్యవన మహర్షి ఒక నది ఒడ్డున కూర్చుని కాసేపు తపస్సు చేసుకుని ఇటు వచ్చేవారు అటు వచ్చేవారు తనకి నమస్కరిస్తూ ఉంటే తపోభంగం కలుగుతోందనే ఆలోచనతో వెంటనే నదిలోనికి దిగి ప్రాణ ఆయామ విద్యతో అలాగే నీళ్ల అడుగున ఉండిపోయాడు. సహజంగా నీళ్లలో ఉండేటటువంటి చేపలు మొదలైనటువంటి వాటిని పట్టడానికి వచ్చినటువంటి ఆ మత్స్యకారులు ఒక్కసారి వలని వేశారు. ఆ వలలో చాలా బరువుగా చేప పడ్డట్టుగా వాళ్ళు కనిపించి ఒడ్డుకు లాగారు. లాగితే చ్యవన మహర్షి అందులో కనిపించాడు. వాళ్ళు భయంతో వణికిపోతూ గబగబా పారిపోతూ ఉంటే వెంటనే వాళ్ళని ఆగండి అని సంజ్ఞ చేసి పెద్దగా అరిచాడు చ్యవనుడు. స్వామీ, పొరపాటైపోయింది, తాము లోపల ఉన్నారనే ఆలోచన మాకు రాలేదు, సామాన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న వాళ్ళమని ప్రాధేయపడుతుంటే అప్పుడు ఆయన అన్నాడు, మీరు దీంట్లో పెద్దదైనటువంటి చేప పడుతుందనే ఆలోచనతోనూ దాన్ని తిని జీవనాన్ని సాగించాలనే ఆలోచనతోనూ కదా వేశారు. ఈ దేశపు రాజుని పిలిచి నాకు సరిపోయినటువంటి ధనాన్ని స్వయంగా తీసుకుని అప్పుడు మీరు నన్ను ఈ లోపల నుండి యువతలకి రమ్మంటే నేను వస్తాను. వాళ్ళు ఏం జరుగుతుందో తెలియక వెంటనే దేశాన్ని పరిపాలించే రాజు వద్దకు వెళ్ళి ఇలా చ్యవన మహర్షి దాంట్లో పడ్డారు అనగానే ఆయన వచ్చాడు. తన ఖజానాలో ఉండేటటువంటి బంగారాన్ని, వెండిని, ఇతరమైనటువంటి వస్తువులన్నింటినీ కూడా పెద్దదైనటువంటి కాట తూకం అంటారే దాంట్లో పక్కన చ్యవన మహర్షిని కూర్చోబెట్టి దాంట్లో పెడితే ఆయన తూగడమే లేదు. అయ్యో, ఏం చెయ్యాలి తోచనటువంటి రాజు, మహర్షి తామే దీనికి సమాధానాన్ని ఉపాయాన్ని మాకు ప్రబోధించాలి, చెప్పాలి. అయితే ఓ పని చేయి, ఉత్తిష్టామ్యేష రాజేంద్ర సమ్యక్రీతోస్మి తేనక గోభిస్తుల్యన్న పశ్యామి త్రిషు లోకేషు కించన్న. వెంటనే బ్రహ్మాండమైనటువంటి గోవుని రప్పించమని చెప్పాడు. ఆ గోవుని తీసుకొచ్చి అలా ఒకసారి ఆ కాటాలో కూర్చోబెట్టారో లేదో వెంటనే ఆ చ్యవన మహర్షి తేలిపోయాడు. బరువు ఏమాత్రమూ లేనివాడు అయ్యాడు. అప్పుడు ఆ మత్స్యకారులతో అన్నాడు, ఈ గోవు యొక్క విలువ ఈరోజు మీరు ఆహారాన్ని సంపాదించడానికి వేసినటువంటి వలలో ఎంత పడితే బాగుంటుందని అనుకుంటున్నారో అంత సొమ్ముని ఇదిగో ఇచ్చి ఈ రాజు మిమ్మల్ని సంతృప్తి పరుస్తాడని అలా చేసి చేశాడు. కాబట్టి గోవు మహర్షితో సమానం అనే యథార్థాన్ని తెలియజేస్తుంది ఈ వృత్తాంతం.
చిట్ట చివరిగా ఒక మాట తెలుసుకుందాం. గోవుకి ప్రజనన శక్తి అంటే సంతానాన్ని కనగలిగిన శక్తి హెచ్చుగా ఉంటుంది. దాన్ని ఆరాధించినటువంటి వారికి సంతాన భాగ్యం అనుమానం లేకుండా కలుగుతుంది. ఇందాక మనం రఘుమహారాజు యొక్క జన్మ విశేషాన్ని తెలుసుకున్నాం. దిలీపుడు సంవత్సర కాలం పాటు రాజ్యాన్ని విడిచి సేవించాడనే విషయాన్ని కూడా అనుకున్నాం. చిట్ట చివరి మాట ఏమిటంటే, ఏకైకా గౌస్త్రయసింహా పంచవ్యాఘ్రా ప్రసూతిభి అధర్మో నష్ట సంతాన ధర్మ సంతానవర్ధన. ఆవు కానీ ఈనట్లయితే ఒకే ఒక్క సంతానాన్ని పెడుతుంది. త్రయసింహా, సింహం కానీ ఈనట్లయితే మూడు పిల్లల్ని ఒక ఈతలో పెడుతుంది. అదే పంచవ్యాఘ్ర ప్రసూతిభి. పులి కానీ ఈనట్లయితే ఒక్కసారి ఐదు పిల్లల్ని పెడుతుంది. అది అంటే లోకంలో ఉండవలసినటువంటి జంతువుల సంఖ్య ఎలా అంటే, ఒక ఆవు పుడితే మూడు సింహాలు, ఐదు పులులు పుట్టాలి. ఇదే నిజమైనట్టయితే లోకంలో ఆవుల సంఖ్య కంటే మూడు రెట్లు సింహాలు, ఆవుల సంఖ్య కంటే ఐదు రెట్లు పులులు ఉండాలి. అదే నిజంగా ఉన్నట్టయితే మనం అనేటటువంటి వాళ్ళమే ఉండేవాళ్ళం కాదు, లోకంలో ఏ జంతు జలము కూడా ఉండే అవకాశమే ఉండేది కాదు. మరి ఎందుకని లేదు? చెప్పింది అబద్ధమా? కాదు. అధర్మో నష్ట సంతాన ధర్మ సంతానవర్ధన. ధర్మమయమైనటువంటి సంతానం శాశ్వతంగా ఉంటుంది. అధర్మమయమైనటువంటి ఆ సంతానం తల్లే తినేటటువంటి స్థాయిలో ఉంటుంది. అంచేతనే సింహంగాని విపరీతమైనటువంటి ఆకలితో ఏ గర్భాన్ని అలా ప్రసవ రూపంగా లోపలుండేటటువంటి పిల్లల్ని ఉతలకి పెడుతుందో అదే తన పిల్లల్ని ఆ కళ్ళు విపరీతమైనటువంటి మత్తుతో ఉండేటటువంటి కాలంలో, ఆకలి ఎక్కువైన కాలంలో అదే తన పిల్లల్ని చంపుతుంది. పుత్రాదిని వ్యాఘ్రీ. ఇదే పద్ధతిగా పులి కూడా విపరీతమైనటువంటి గర్భ అలసట కలిగినటువంటి సందర్భంలో ఆ కాన్పు అయినటువంటి వెంటనే తన పిల్లల్ని తానే మెడ కొరికి చంపేస్తుంది. గమనించి చూడండి, అధర్మమయమైనటువంటి సంతానం నష్టమవుతుంది, ధర్మబద్ధంగా ఉండే సంతానం వృద్ధి పొందుతుంది అని.
మహానుభావుడైనటువంటి ఆ శాస్త్రకర్త తెలియచేసినటువంటి మాట ఏమిటంటే, ఎక్కడైనా సంతానం అలా అకస్మాత్తుగా పుట్టడం పోవడం అలాగే జరుగుతూ ఉన్నట్లయితే వాళ్ళు చక్కనైనటువంటి ఆవుని యోగ్యుడైనటువంటి బ్రాహ్మణుని కంటే బ్రాహ్మణ జన్మ ఎత్తడం మాత్రమే కాదు బ్రాహ్మణుడు అనడానికి, నిరంతరం సంధ్యావందనాది కార్యక్రమాలను చేస్తూ నాలుగు మంచి మాటల్ని పది మందికి తెలియజేస్తూ మంచి చెడు ముహూర్తము వాటిని వీటిని చెప్పేటటువంటి నైష్ఠికుడైనటువంటి బ్రాహ్మణునికి తన ఇంట్లో ఆవుని పోషిస్తూ పెంచుకుంటూ ఆ ఆవు పాలతో శివాభిషేకం చేసేటటువంటి వారు అబో ఇక్కడ ఇప్పుడు ఉన్నారండి ఈ లోకంలో అనుకోవద్దు. ఆ దృష్టితో చూస్తే చాలామంది కనిపిస్తారు. అటువంటి వారికి దానాన్ని కానీ చేసినట్టయితే సంతానం నష్టపోవడం అంటూ ఉండదు, సంతానం మరణించడం అనేది ఉండనే ఉండదు. మరణిస్తాడని వైద్యులందరూ ధృవీకరించినప్పటికీ కూడా జీవించి తీరుతాడు. అనేకమైనటువంటి సాక్ష్యాలు లోకంలో ఉన్నాయి, అనుమానమే లేదు. అంతటి గొప్ప శక్తి కలిగినటువంటి గో పూజని చేయవలసిన రోజు ఈరోజు గోష్ఠ అష్టమి. ఏ ఆవుకైతే గడ్డిని పెడతామో, ఏ ఆవుకైతే కూర ముక్కలన్నింటినీ తరిగిన తర్వాత దాంట్లో చిట్టు తవుడు పోసి బ్రహ్మాండమైనటువంటి కలిపి నీళ్లతో ఆ ద్రవాన్ని దానికి అందిస్తామో, అది తింటున్నప్పుడు లేదా తాగుతున్నప్పుడు దాని కళ్ళలోని కానీ చూసినట్టయితే కుటుంబంలో ఉండే విపరీతమైన కష్టాలన్నీ తొలగుతాయని భారతం తెలియచేస్తోంది. శ్రోతలైనటువంటి మీ అందరూ దీన్ని గమనించుకుని జీవించి ఉండగానే గోవుని దానం చేసుకోవాల్సిందిగాను, గోష్ఠాష్టమి రోజున అక్కడికి వెళ్ళి గోసేవని చేయలేకపోయినా ప్రత్యక్షమైనటువంటి ఏ గోసేవ తిరుమల తిరుపతి దేవస్థానం లేదా శ్రీశైలంలో ఉండే మల్లికార్జున స్వామి దేవస్థానం, యాదగిరిగుట్టలో ఉండేటటువంటి ఆ దేవస్థానం, విజయవాడ కనకదుర్గాంబికా దేవస్థానం, ఇలా ఉన్నటువంటి దేవస్థానాల్లో కానీ ఆవులకి ఈ విధమైనటువంటి గడ్డిని స్వయంగా వెళ్ళి సమర్పిస్తే డబ్బు ఇచ్చేయడం కాదు, కొద్ది ఖర్చైనా అక్కడికి వెళ్ళి దానం చేసినట్టయితే ఖచ్చితంగా గడ్డిని ఆ కుడితిని అలా ఏర్పాటు చేయగలిగితే చేస్తే సంతానం నష్టపోవడం అంటే సంతానం అకస్మాత్తుగా మరణించడం వంటిది, సంతానం లేనటువంటి వారికి తప్పక సంతానం కలిగేటటువంటి తనం జరిగి తీరుతాయి. ఇది భగవంతుడు ఆదేశించినటువంటి మాట తప్ప ఏదో స్వకపోల కల్పితం కాదనే యథార్థాన్ని తెలియచేస్తూ ఈ రోజుకి ఈ శీర్షిక ముగిసిందని తెలియజేస్తూ, రేపటి రోజున కార్తీక శుద్ధ నవమి కాబట్టి కార్తవీర్య అర్జున జయంతి గురించి చెప్పుకోబోతున్నామని ప్రకటిస్తున్నాను.
ఎక్కడైనా ధనాన్ని కానీ నష్టపోయినట్టయితే కార్తవీర్యార్జున మంత్రాన్ని కానీ చదివితే ఆ పోయిన ధనం దొరుకుతుంది అని ప్రత్యేకమైన శ్లోకం చెప్పబడుతుంది. అది రేపు తెలుసుకుందాం. నేటికి స్వస్తి.